మున్సిపాలిటీకి సంబంధించి అత్యవసర విభాగాలైన వీధి దీపాలు మురిగి నీటి నిర్వహణ కార్యక్రమాలు కూడా చేయడానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులు విడుదల కాలేదు అని పులివందల అంటే ఇంత కక్ష సాధింపు అవసరమా మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నాం అని చైర్మన్ వరప్రసాద్ ఆధ్వర్యంలో కౌన్సిలర్ల బృందం ప్రశ్నించడం జరిగింది అధికారంలో ఎవరు లేరు డిఈ లేరు ఏఈ లేరు శానిటరీ ఇన్స్పెక్టర్ కూడా లేరు మేనేజర్ కూడా లేరు ఇంత చిన్న చూపు ఈ మున్సిపాలిటీ మీరు మాకు అర్థం కావట్ల మొత్తం డెవలప్మెంట్ అంతా ఆగిపోయింది ప్రజలందరూ లైట్లు లేకుండా చీకట్లోనే నడుస్తా ఉన్నారు డ్రైనేజీ పనులు ఎక్కడికిక్కడే ఆగిపోయింది అగ్రిమెంట్లు చేసేదానికి డిఈ ఉండాలి బిల్లులు చేసేదానికి ఉండాలా ప్రతి శానిటేషన్ రెండు సంవత్సరాలు స్వచ్ఛ సర్వేక్షణ నుంచి పులివెందుల మున్సిపాలిటీకి అవార్డు రావడం జరిగింది కానీ అధికారులు లేకపోవడం వల్ల మూడోసారి అవార్డు కూడా రాలేదు ఇప్పటికైనా అధికారులు పై అధికారులు గమనించి ఈ కనీసం వైఎస్ఆర్ సిపి కోసం కాదు పులివిందుల పట్టణ ప్రజల కోసమైనా కూడా ఇక్కడ పూర్తి యంత్రాంగాన్ని నియమించి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయాలని కోరుతా ఉన్నాం